హైదరాబాద్ అల్కాపూర్ కు చెందిన రెహమాన్ అనే వ్యక్తి నుంచి సిఐడి డిపార్ట్మెంట్ లో పనిచేసే ఖాజా రహమతుల్లా తన వద్ద నుండి వ్యాపారం నిమిత్తం 75 లక్షల రూపాయలు 2020 మేలో తీసుకొని ఇప్పటి వరకు తిరిగి ఇవ్వడం లేదని ఆవేదన చెందాడు. అంతూ ఇచ్చిన చెక్కులు కూడా బౌన్స్ కావడంతో తాను మోసపోయానని తెలిపారు. తెలంగాణ పోలీసులు తనకు న్యాయం చేయాలని కోరారు.
మా పేరు అల్తాఫుర్ రెహమాన్. మా దగ్గర ఒక పోలీస్ డిపార్ట్మెంట్ పర్సన్ ఉంది. ఆయన పేరు ఖాజా అజ్మతుల్లా. ఆయన మా దగ్గర డబ్బులు తీసుకొని ఇస్తలేవు. ఆయన చీట్ చేసిన 75 lakhs తీసుకొని ఆయన చెక్ ఇచ్చిన, బాండ్ ఇచ్చిన, చెక్ బౌన్స్ అయింది. పోలీస్ డిపార్ట్మెంట్లో ఈ బందా ఉంది. ఆయన పేరు ఆయన ఖాజా అజ్మతుల్లా. ఆయన మా దగ్గర 75 lakhs rupees తీసుకొని చీట్ చేసి దొంగతనం చేసి నేను డబ్బులు అడిగితే ఆయన పెద్ద పెద్ద ఐపీఎస్ ఆఫీసర్కి మాకు పేరు చెప్పి ఆయన నువ్వు ఎక్కడ పోతా పోరా, నువ్వు ఏం చేస్తా చేయి, నేను డబ్బులు ఇవ్వదు, నేను కానూన్ నుంచి మా దగ్గర పెద్ద పెద్ద ఆఫీసర్స్ ఉంది, ఆయన దగ్గర పోయి మీ డబ్బులు ఇస్తలేవు, ఏమి ఇస్తలేవు, మీ పేరు మీద ఎఫ్ఐఆర్స్, మీ పేరు మీద చాలా పెద్ద ఇష్యూ చేస్తా చెప్తున్నా సార్. మాకు తెలంగాణ పోలీస్ నుంచి హంబుల్ రిక్వెస్ట్ ఉంది. ఆయన పేరు మీద ఆయన డిపార్ట్మెంట్లో సిఐడి మినిస్టర్ స్టాఫ్లో ఆయన పని చేస్తా, జూనియర్ అసిస్టెంట్. ఆయన మీద కొంచెం తొందరగా యాక్షన్ తీసుకోండి సార్, లేకపోతే మా లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది. ఆ రెస్పాన్సిబుల్ మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది సార్. చాలా హంబుల్ రిక్వెస్ట్ ఉంది, ఆయన నుంచి తొందరగా యాక్షన్ తీసుకోండి సార్. ఆయన పేరు ఖాజా అజ్మతుల్లా, సిఐడిలో జూనియర్ అసిస్టెంట్ ఉంది ఆయన. సివి ఆనంద్ సార్ నుంచి చాలా హంబుల్ రిక్వెస్ట్ ఉంది సార్. కొంచెం మీ డిపార్ట్మెంట్లో చీటర్స్ ఉంది సార్, అది కూడా చూడండి సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు హైదరాబాద్ చూస్తున్నా, హైదరాబాద్ చూడండి సార్. దాని బిఫోర్ హైదరాబాద్ చూసి బిఫోర్ మీకు డిపార్ట్మెంట్లో కూడా చీటర్స్కి చూడాలి సార్. ఆయన మీ పేరు మీద మిస్యూజ్ చేసి డబ్బులు తీసుకొని ఇస్తలేవు, రిలేషన్ చేసి ఒక 16 years నుంచి రిలేషన్ ఆయన నుంచి మాది.
In which year you gave money to him?
I will give to money 2020 May. ఇంకా నేను ఇప్పుడు దాకా అయినా మాకు ఒక నేను ఇచ్చిన బిజినెస్ కోసం అయినా బిజినెస్ చెప్పినా మాకు ఒక లక్షకి మీకు 4,000 నుంచి 5,000 ఇస్తా అంటే నేను చెప్పినా భయ్ మీ దగ్గర మీరు ఎవిడెన్స్ ఏముంది, మాకు ప్రూఫ్ ఏముంది అంటే ఆయన మాకు బాండ్ రాసి మీ డబ్బులు ఒక్క రూపాయి లాస్ అయితే మా దగ్గర శంషాబాద్లో ప్రాపర్టీ ఉంది, గచ్చిబౌలిలో ప్రాపర్టీ ఉంది, ఖమ్మంలో ప్రాపర్టీ ఉంది, నేను అది అమ్మేసి మీకు ఇస్తా రెహమాన్, నువ్వు మా చిన్న బ్రదర్, నువ్వు ఏం టెన్షన్ పడొద్దు, మీ డబ్బులు ఎక్కడ పోదు, నేను సయ్యద్ ఫ్యామిలీ నుంచి బిలాంగ్ చేస్తా, నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నా, మాది పెద్ద పెద్ద ఆఫీసర్స్ నుంచి నేను సీఏ ఉన్నా, నేను మీ డబ్బులు తీసుకొని తర్వాత నేను తీసుకొని మీకు ఇవ్వలేదు అంటే మాది చాలా ఇమేజ్ ఉంది, నేను పెద్ద పెద్ద ఐపీఎస్ ఆఫీసర్ నుంచి సీసీ చేసినా చెప్పిన ఆయన. సో చలో పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది నా, నేను ట్రస్ట్ చేసి ఇంకా 16 years relation ఉంది, ఆ ట్రస్ట్ మీద ఆయన చెక్ ఇచ్చినావా ఆయన చెక్ ఇచ్చినావా మాకు, బాండ్ ఇచ్చినావా, సైన్ చేసినా ఇచ్చినా, అది చెక్స్ కూడా బౌన్స్ అయింది, ఆ బాండ్ కూడా ఎక్స్పైర్ అయిపోయింది. ఇప్పుడు దాకా మా డబ్బులు నా ప్రాఫిట్ ఇవ్వలేదు, అయినా నా మెయిన్ అమౌంట్ ఇవ్వలేదు. So humble request for CV Anand Saab, you can take carefully action from this person, you can suspend it and dismiss కన్నా సార్. మీకు ఆయన చీటర్స్కు ఫస్ట్ ఆఫ్ ఆల్ డిస్మిస్ చేయాలన్నా సార్. అండ్ మా డబ్బులు మాకు కావాలి సార్, లేకపోతే నేను సూసైడ్ చేస్తా. నేను డైరెక్ట్గా లైవ్ చెప్తున్నా, ఈ వీడియోలో చెప్తున్నా నేను, మాకు ఒక 1 వీక్లో రిజల్ట్ రాలేదు, నేను ఏదానే సూసైడ్ చేసి దీనికి రెస్పాన్సిబుల్ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది సార్. నేను మీకు ఇట్లా ధమ్కి ఇస్తలేవు సార్, నేను చాలా గిల్టీ ఫీల్ చేస్తున్నా. మా దగ్గర బ్యాంక్స్ వాళ్ళు వస్తుంది, మా మదర్ ఫాదర్, మా మదర్ 70 క్రాస్ ఉంది, మా ఫాదర్ 75 క్రాస్ ఉంది. ఆయనకు ఏదాని అయితే బ్యాంక్స్ వాళ్ళు వచ్చి చాలా గట్టిగా మాట్లాడుతున్నా, ఆయనకు ఏదాని అయితే పోలీస్ డిపార్ట్మెంట్ రెస్పాన్సిబుల్ ఉంటుంది. నేను డబ్బులు అయినా దగ్గర ఇచ్చి అడుగుతున్నా, ఆ మా డబ్బులు ఉంది, అది ఆయన డబ్బులు కాదు. ఆ డబ్బులు ఇచ్చేయండి, ఫినిష్ అయిపోతుంది. లేకపోతే నేను హ్యూమన్ రైట్స్కి పోతా, కోర్టుకి పోతా, ఎక్కడ దానికి పోతా, అదర్వైజ్ నేను కూడా సూసైడ్ చేసిస్తా. అది రిక్వెస్ట్ ఉంది సార్. కొంచెం ఈ మ్యాటర్కి సీరియస్గా చూడండి సార్, సీరియస్గా చూడండి, హంబుల్ రిక్వెస్ట్ ఉంది సార్.